ఈ సినిమా actually it's remake of ఒక ఫ్రెంచ్ ఫిల్మ్ నుంచి తీసుకుని Intouchables.
Intouchables. Yeah.
ఇది నేను 4 years back చూశాను.
ఓకే.
చూసి ఇటువంటి సినిమా ఏమైనా తీస్తే బాగుంటుంది, ఆ రోల్ నాకు వస్తే బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ వీల్ చైర్లో కూర్చున్న ఆయన role, it's a true story, ఒక ఇన్స్పైర్ అయిన ట్రూ స్టోరీ నుంచి ఆ రోల్ చూసినప్పుడు చాలా బాగా అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అన్నీ కోల్పోయిన ఒక మనిషి ఒక still he can find life అనేది, ఇంకా జీవితంలో ఏదో ఒకటి చేయొచ్చు అనేది అది బాగా నచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
And it was very inspiring for me.
హ్మ్.
And అది చేస్తే బాగుంటుంది అనిపించింది. అండ్ అలాగే 4 years తర్వాత వంశీ పైడిపల్లి PVP గారు తీసుకొచ్చి ఈ సినిమా అన్నారు.
హ్మ్.
భయపడుతూ అడిగారు నన్ను, నేను చేస్తానా చేయనా, ఒప్పుకుంటానా లేదా.
ఓకే.
అది కథ చెప్పే ముందే, అన్నీ చెప్పే ముందే, ఈ సినిమా మీకోసం మీరు చేస్తానంటేనే తీస్తాము, లేకపోతే చేయము
హ్మ్.
Good decision.
అని. They said that. I thought ఏంటి ఈ రోలు, ఇంత రోలు ఏంటి, నేను చేయకపోతే చేయను అనేది అంతే ఉంది ఏంటి అనగానే ఇంటచబుల్స్ DVD తీసి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఓ ఇది చేస్తాను నేను.
<laughs>